తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు. మరి వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మొత్తం చూసుకుంటే ఏపీ రాజకీయాలు చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. అందరూ అనుకుంటున్న విషయమే, ఇటు బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కూడా పొత్తుగా ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేయబోతున్నారు అని. మరి ఇదే నేపథ్యంలో ఈరోజు ఈ పొత్తు కూడా ఖరారైంది. కాకపోతే ఇంకా అధికారికంగా ప్రకటన అనేది రాలేదు. మరి ఈ నేపథ్యంలో ఈ పొత్తు వల్ల టీడీపీకి కలిగే లాభం ఏంటి?
tdp bjp Janasena పొత్తు ఫిక్స్ అయిపోయింది. చాలా ప్రయత్నాలు జ వైసీపీ నుంచి నడిచాయి ఈ పొత్తును ఆపడం కోసం, కానీ అవన్నీ ఫలించలేదు. మొత్తానికి పొత్తు ఫిక్స్ అయిపోయింది. సరే, పొత్తు వల్ల టీడీపీకి ఏం లాభం అనేటువంటి మీ ప్రశ్న. టీడీపీకి ఎలాంటి లాభం అంటే, టీడీపీ అధికారంలోకి రావాలనుకున్న పార్టీ. చంద్రబాబు నాయుడు మరోసారి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. సో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, టీడీపీ అధికారంలోకి రావాలి అంటే కేంద్రం నుంచి సహకారం అవసరం అనేటువంటిది టీడీపీ భావిస్తుంది. నిజానికి బీజేపీ ఏపీలో నోటా కంటే తక్కువగా ఓట్లు వచ్చిన పార్టీ పోయిన సారి ఎన్నికల్లో, అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన ఓట్లు నోటా కంటే తక్కువ. ఏమి బీజేపీతో పొత్తు పెట్టుకున్న పెద్ద ఎత్తున ఓటు బ్యాంక్ ఏమి టీడీపీ జనసేన కూటమికి పెరగదు. కాకపోతే టీడీపీ ఆశిస్తుంది ఏంటంటే, తను మళ్ళా అధికారంలోకి రావాలి అంటే వైసీపీకి ఇండైరెక్ట్గా కేంద్రం నుంచి కోఆపరేషన్ అందుతుంది, ఆ కోఆపరేషన్ కట్ చేయాలి, ఆ కోఆపరేషన్ తన వైపు ఉండాలి. అంటే ఎందుకు టీడీపీ భయపడుతుంది అంటే, ఎన్నికల వ్యవస్థ జగన్ కోసం పనిచేయకుండా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి దొంగ ఓట్లతోటి చాలా మేనేజబుల్గా గెలవాలని చూస్తున్నాడు. ఏపీలో దొంగ ఓట్ల ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. తిరుపతి బై ఎలక్షన్స్లో, అంటే తిరుపతి ఎంపీ అభ్యర్థి అప్పట్లో ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోవటం వల్ల వచ్చిన బై ఎలక్షన్స్లో వైసీపీ దొంగ ఓటుతోనే తిరుపతి ఎంపీ సీట్ గెలిచింది. దానికి సాక్ష్యంగా అక్కడ కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగుల వరకు అక్కడ సస్పెండ్ అయ్యారు. దొంగ ఓట్లకి కారణమయ్యారని కారణంతో, ఎన్నికల వ్యవస్థ మేనేజబుల్ కారణమైందనే కారణంతో వాళ్ళంతా సస్పెండ్ అయ్యారు. అంటే ఎన్నికల వ్యవస్థను మేనేజ్ చేసి దొంగ ఓటుని చేర్పించేసి డబ్బుని ముడిపెట్టేసి ఎన్నికలను జగన్మోహన్ రెడ్డి నడిపించాలనుకుంటున్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి కోఆపరేట్ చేస్తున్నవారు కేంద్రం, కేంద్రంలో అంటే బీజేపీ పార్టీ. అంటే జగన్ మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా కోఆపరేట్ చేస్తున్నటువంటి బీజేపీని ఎట్టి పరిస్థితుల్లో అటువైపు నుంచి కట్ చేసి తన వైపు తిప్పుకోవాలని టీడీపీ భావిస్తుంది. రెండోది, ఈసారి అధికారం చాలా ముఖ్యమైనదని టీడీపీ భావిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి వయసు రీత్యా చాలా యాక్టివ్గా నడిపించగలిగే చివరి ఎన్నికలు కావచ్చు అనేటువంటిది ఒక అంచనా. కాబట్టి యాక్టివ్గా ఇప్పటికే చంద్రబాబు గారు ఉన్నారు రాజకీయాలు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా చంద్రబాబు గారికి ఈ ఎన్నికలు చాలా సీరియస్గా ఉంటుంది.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి దించాలంటే బీజేపీ వైసీపీకి ఇస్తున్న ఇండైరెక్ట్ సహకారాన్ని కట్ చేయాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటానికి పనిచేసినటువంటి ఫ్యాక్టర్స్లో బీజేపీ కోఆపరేషన్ కూడా ఒక ఫ్యాక్టరు అని టీడీపీ నమ్ముతుంది. పోయినసారి ఎన్నికల్లో కూడా ఎన్నికల వ్యవస్థను మేనేజ్ చేపించేసి ఆర్థిక వనరులేం వైసీపీకి అందాయి, టీడీపీ అందలేదు. దానికి కారణం కేంద్రం నుంచి వైసీపీ కోఆపరేషన్ ఉంటాం, టీడీపీకి నాన్ కోఆపరేషన్ ఉంటాం. పోయినసారి బీజేపీకి టీడీపీకి చాలా పెద్ద గ్యాప్ ఉంది. కానీ వైసీపీతో ఇండైరెక్ట్ కోఆపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో టీడీపీని అధికారం నుంచి దింపాలని చెప్పేసి వైసీపీకి బీజేపీ కోఆపరేషన్ ఇస్తుంది. ఇప్పటికీ వైసీపీకి బీజేపీకి ఆ కోఆపరేషన్ నడుస్తుంది. ఇలా చంద్రబాబు నాయుడిని కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయగలిగాడు, కేసులు పెట్టగలిగాడు. ఆరు కేవలం అరవై రోజుల్లో ఆరు కేసులు పెట్టగలిగాడంటే వెనకాల మోడీ అమిత్ షా ఉండబట్టే, నో డౌట్, అది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఆ కోఆపరేషన్ కట్ చేయాలంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి, బీజేపీని తీసుకొచ్చి తమ కూటమిలో కలుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ జనసేన కూటమి గెలిచింది. ఇది ఇట్టి కాంబినేషన్. ఆ ఇట్టి కాంబినేషన్తో మరోసారి ఎన్నికలకు పోవాలని చెప్పేసి టీడీపీ ఆలోచిస్తుంది. ఆ రకమైనటువంటి లాభంతో. రెండోది ఏంటంటే ఇప్పటికీ బీజేపీ అధికారంలో ఉంది, రేపు మళ్ళా రాబోతుంది. అన్ని సర్వేలు కూడా అదే చెప్తున్నాయి, మోడీ తిరిగి అధికారంలో రాబోతున్నాడని. సో కేంద్రంతో సంబంధాలు ఉంటే రేపు గవర్నమెంట్లో వచ్చిన తర్వాత కూడా ఏదో ఒకటి రాష్ట్రాన్ని తీసుకొచ్చుకోవడానికి పనికొస్తుంది అనేటువంటిది బీజేపీ భా టీడీపీ భావిస్తుంది. కాబట్టే బీజేపీతో పొత్తు పెట్టుకుంది. అది టీడీపీ వైపు నుంచి ఆశిస్తున్నటువంటి లాభం.
అయితే ఇప్పుడు జనసేన ఇప్పుడు జనసేన చూసుకుంటే last time two thousand nineteen ఎలక్షన్స్లో కేవలం ఒక్కరంటే ఒక్క ఎమ్మెల్యే, అది కూడా ఇప్పుడు అధికార పార్టీలోకి వెళ్ళిపోయారంటే ఇప్పుడు ఆయన పార్టీలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ గెలిచిన వాళ్ళు ప్రస్తుతానికి లేరు. మరి ఈ నేపథ్యంలో టీడీపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీకి కలిగే లాభం ఏంటి, జనసేనకు కలిగే లాభం ఏంటి?
ఇప్పటి వరకు టీడీపీ కలిగిన లాభం చెప్పేశాను. ఇక జనసేన కలిగే లాభం ఏంటంటే జనసేన కలిగే లాభం ఏంటంటే పోయినసారి జనసేన పార్టీ అంటే రెండు వేల పద్నాలుగులోనేమో టీడీపీ పార్టీకి మద్దతు ఇచ్చింది, ఎన్నికల్లో పోటీ చేయలేదు. అది రెండు వేల పద్నాలుగు కొంత ఎన్నికల కంటే ముందు పెట్టబడిన పార్టీ జనసేన పార్టీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనేమో టీడీపీతోనూ బీజేపీతోనూ కాకుండా విడిగా పోటీ చేసింది, లెఫ్ట్ పార్టీలతో కలిసి, బీఎస్పీ పార్టీతో కలిసి. చాలా స్థానాల్లో పోటీ చేసినప్పటికీ కూడా చాలా స్థానాల్లో డిపాజిట్ దక్కలేదు, చాలా స్థానాల్లో ఓడిపోయింది. కేవలం ఒకే ఒక్క స్థానంలో రాపాక వరప్రసాద్ రాజోలు నుంచి గెలిచారు. ఆ గెలిచిన ఎమ్మెల్యే కూడా వైసీపీ వైపు వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేశారు, ఇటు భీమవరంలో పోటీ చేశారు, అటు గాజువాకలో పోటీ చేశారు, రెండు చోట్ల ఓడిపోయారు. కాబట్టి ఒక చేదు అనుభవం జనసేనకు ఉంది విడిగా పోటీ చేస్తే. ఆ చేదు అనుభవం నుంచి ఈసారి అసెంబ్లీలో ఎట్టి పరిస్థితుల్లో గట్టి ప్రాతినిధ్యం కావాలని జనసేన కోరుకుంటుంది. రెండో జనసేన కోరుకుంటుంది ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో తనకు పొలిటికల్ స్పేస్ కావాలనుకుంటుంది. తనకు ఆ పొలిటికల్ స్పేస్ కావాలంటే అసెంబ్లీలో జనసేన అసెంబ్లీలో జనసేన వాయిస్ ఇచ్చుకోవడం కావాలి, పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పోవటం కావాలి.
ఎంత రాజకీయ వేదికల మీద మాట్లాడినా, ఎంత ప్రచార సభల్లో మాట్లాడినా అక్కడ మాట్లాడటం వేరు, అసెంబ్లీలో మాట్లాడటం వేరు. అసెంబ్లీలో జనసేన ఎలా వ్యవహరిస్తుంది అన్న దాన్ని బట్టి రేపు జనసేన ఓటేయటం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. జనసేనకి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటే రేపు పొద్దున ఆ పార్టీకి ఉండే యాక్టివ్నెస్, నిర్మాణం, రేపు రాబోయే కాలంలో ఆ పార్టీ పోషించే పాత్ర వేరుగా ఉంటుంది. ఇప్పటివరకు ఆ పార్టీకి అది లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో ఏపీ పొలిటికల్ ఫ్యూచర్లో కాబోయే ముఖ్యమంత్రి కావాలనుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈసారికి ఈ ఎన్నికల్లో జనసేనకి ఎక్కువ వీలంత ఎక్కువ మంది అభ్యర్థులను తీసుకుపోయి అసెంబ్లీలో కూర్చోబెట్టాలని అనుకుంటున్నారు. అందుకనే టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు. తనగా ఒంటరిగా ఎన్నికలకు వెళ్ళగలిగిన పరిస్థితి ఇప్పటికీ జనసేనకి లేదు. జనసేన కొన్ని జిల్లాలకి పరిమితమైనటువంటి పార్టీ. ఈస్ట్, వెస్ట్, ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రలో కూడా కొన్ని ఏరియాలు, కొన్ని ప్యాకెట్స్ మినహాయించి జనసేనకు స్టేట్ వైడ్ నిర్మాణం లేదు. రెండోది ఏంటంటే ఆయన జనసేన అనుకుంటుంది ఏంటంటే జగన్ వ్యతిరేక ఓట్ బ్యాంక్ చీలనివ్వకూడదు, జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దింపాలి, రాష్ట్రాన్ని రక్షించాలి, ఈ రకమైనటువంటి ప్రయోజనాలతోటి జనసేన పొత్తు కోసం రెడీ అవుతుంది. జనసేనకు వచ్చే ప్రధానమైనటువంటి ప్రయోజనం జనసేన అభ్యర్థులు ఎవరైతే ఎమ్మెల్యేలుగా క్యాండిడేట్స్గా నిలబడుతున్నారో వాళ్ళు గెలుపొందాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అసెంబ్లీలో ప్రాతినిధ్యం పెంచుకోవటమే అనేటువంటి పొత్తులో జనసేన ఆశిస్తున్నటువంటి లాభం.
అయితే మరి బీజేపీ, ఎందుకంటే బీజేపీ ఇటు చూసుకుంటే ఇప్పటి వరకు అంటే ఉనికి ఉంది, కానీ ఓట్ పర్సెంట్గా చూసుకుంటే నోటా కంటే తక్కువ టూ థౌజండ్ నైన్టీన్లో. మరి ఈ నేపథ్యంలో టీడీపీతో పొత్తు పెట్టుకోవడం, ఈ మూడు కలిసి వెళ్ళడం బీజేపీకి కలిసి వచ్చే అంశమేనా?
మీరన్న ఆ పాయింట్లో బీజేపీకి ఏం లాభం? టీడీపీకి అధికారంలో రావటం లాభం, జనసేనకు ఎమ్మెల్యేలు ఎక్కువ గెలిపించుకొని అసెంబ్లీలో ప్రాతినిధ్యం చూపించుకోవటం లాభం. మరి బీజేపీకి ఏం లాభం? బీజేపీ ఏ ఉద్దేశంతో టీడీపీ జనసేనతో పొత్తు కలుస్తుంది? వాస్తవానికి ఏపీలో బీజేపీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించుకోవాలి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ జనసేన మత్ జనసేన బయట నుంచి భర్తీ ఇచ్చింది, ఎన్నికలు పోటీ చేయలేదు. టీడీపీ బీజేపీ ఎన్నికలకు వెళ్ళాయి. టీడీపీతో పొత్తు వల్ల ఆ పార్టీ కొన్ని ఎమ్మెల్యే స్థానాలు గెలిచింది, కొన్ని ఎంపీ స్థానాలు గెలిచింది, ఈవెన్ రెండు మంత్రి స్థానాలు కూడా తీసుకుంది. ఆ రోజుల్లో మాణిక్యరావు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు రెండు వేల పద్నాలుగు చంద్రబాబు గారి క్యాబినెట్లో. తర్వాత కామినేని శ్రీనివాస్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. సో రెండు మంత్రి పదవులు కూడా ఆ రోజు దక్కించుకోవడం జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి నుంచి బయటకు రావడం వల్ల, విడివిడిగా పోటీ చేయడం వల్ల బీజేపీకి ఓట్లు రాలేదు. సీట్లు పక్కన పెట్టండి, ఓట్లు రాలేదు అసలు, నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. సో ఆ రోజుకి ఈ రోజుకి బీజేపీ ఏపీలో పెరిగింది ఏమీ లేదు, ఇంకా అయితే గీత తగ్గింది తప్ప. ఎందుకంటే ఆ పార్టీ మీద మైనస్లు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అంటే ఏపీకి ఏమి ఇవ్వలేదని, ఏపీకి విషయంలో వివక్ష చూపిస్తున్నారని, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రైవేటీకరణ చేయొద్దని ఏపీ ప్రజలు కోరుతున్న ప్రైవేటీకరణ వైపే బీజేపీ అధిష్టానం కేంద్రం మొగ్గు చూపుతుందని, ఇలా రకరకాల అభియోగాలు బీజేపీ వైపు ఏపీ నుంచి ఉన్నాయి. కాబట్టి ఏపీలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే గెలవటం అనేది ఉండదు, అది బీజేపీ పెద్దలకు కూడా తెలుసు. సో వాళ్ళు ఇండైరెక్ట్ కోఆపరేషన్ జగన్కి ఇస్తున్నారు, కానీ జగన్ డైరెక్ట్గా పొత్తు పెట్టుకోలేడు బీజేపీ తోటి. ఎందుకంటే ఆ రెండు భావాజాలాలు వేరు, జగన్ భావాజాలం వేరు, బీజేపీ భావజాలం వేరు. వీళ్ళు ఇండైరెక్ట్ కోఆపరేషన్ చేసుకోగలరు తప్ప డైరెక్ట్గా పొత్తు పెట్టుకోలేరు. వాళ్ళు పొత్తు పెట్టుకోవడానికి ఉన్న ఏకైక అవకాశం ఆల్రెడీ జనసేన వాళ్ళతోనే ఉంది కాబట్టి టీడీపీతో పొత్తు పెట్టుకోవటం. జనసేనతో వాళ్ళకున్న బలం సరిపోదు గెలవటానికి. వాళ్ళు ఏం ట్రై చేశారు, జనసేన బీజేపీ కలిసి వెళ్తే రాబోయే కాలంలో మనం టీడీపీని పొలిటికల్గా కిల్ చేసి మనం ఎదుగుదామని ప్రయత్నం చేశారు. కానీ జనసేన దానికి ఒప్పుకోలేదు. పవన్ కళ్యాణ్ క్లియర్ కట్గా బీజేపీతో కలిసి వెళ్తే తనకు మైనస్, పెద్దగా గెలవలేను, టీడీపీతో టీడీపీని కూడా కలుపుకెళ్తేనే తప్ప లాభం లేదని ఆయన ఆలోచించారు. కాకపోతే బీజేపీని ఎందుకు కలుపుకుని వెళ్తున్నా అంటే కేంద్రంలో అధికారం ఉందనే ఏకైక కారణం చేత. అయితే ఇప్పుడు బీజేపీ ఆలోచించిన లాభం ఏంటంటే వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకున్నారు, దేశంలో నాలుగు వందలకు పైగా స్థానాలను ఎన్డీఏగా గెలవాలి, మూడు వందల డెబ్బై స్థానాలు కేవలం బీజేపీ పార్టీగా గెలవాలి. అంటే కమలం గుర్తు మీద మూడు వందల డెబ్బై స్థానాలు ఈ దేశంలో గెలవాలి, లోక్సభ స్థానాలు అనేది బీజేపీ అనుకుంటుంది. బీజేపీ ఇంకోటి కూడా అనుకుంటుంది, ప్రాతినిధ్యం లేని అంటే బలం లేని ప్రతి రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రాతినిధ్యం చూపించుకోవాలి. బలం లేని రాష్ట్రాల్లో ఏపీ ఒకటి. సౌత్ ఇండియాలో కర్ణాటకలో మినహాయించి ఏ రాష్ట్రంలోనూ పెద్ద బలం లేదు, ఏపీలో అసలే లేదు. సో ఏపీలో కూడా బీజేపీకి ఒక ఎంపీ ఉండాలి, ఎమ్మెల్యే ఉండాలి, ప్రత్యేకించి ఎంపీ ఉండాలి. ఎంపీ ఉండాలంటే ఏదో ఒక పార్టీ సహకారం కావాలి, అది టీడీపీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చాలా కాలంగా ఎన్డీఏకి బీజేపీకి ఫ్రెండ్. ఒక రకంగా చెప్పాలంటే ఒక టైంలో ఎన్డీఏని స్థాపించిన వాళ్ళు చంద్రబాబు నాయుడు కీలకం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ టైంలో అయితే చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్, మోడీ కంటే ఎన్డీఏకి చంద్రబాబు నాయుడు సీనియర్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మోడీకి చంద్రబాబుకి పడట్లేదు, చాలా కాలం గ్యాప్స్ వచ్చేసాయి. దానికి కారణం రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని కారణంతో చంద్రబాబు గారు బయటకు వచ్చేసి ధర్మ పోరాట దీక్ష చేసి మోడీని గట్టిగా తిట్టి ఇవన్నీ కారణాలు. దానికోసమే చాలా డ్రాగన్ చేశారు, టీడీపీతో పొత్తు పెట్టుకుందామా వద్దా, పొత్తు పెట్టుకుందామా వద్దా అని. కేవలం టీడీపీ మీద ఉన్న కోపంతోనే వైసీపీకి ఫ్రెండ్లీగా సహకారం అందిస్తూ వచ్చారు. ఈయనైతే ఏం అడగడు, ఆయన ఏదో ఒకటి అడుగుతాడని. జగన్ ఏమీ అడగలేడు, అడిగితే ఏమైతే జగన్ తెలుసు. చంద్రనాయుడు ఏపీకి ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు చంద్రనాయుడు. అందుకని టీడీపీతో పొత్తు పెట్టుకుందాం వద్దని చాలా కాలం ఆలోచించారు. కానీ వాళ్ళు లోకల్ పార్టీ కూడా బీజేపీ అధిష్టానం చెప్పింది ఏంటంటే ఇక్కడ నుంచి మీకు ప్రాతినిధ్యం కావాలంటే టీడీపీతో పొత్తు అవసరం అని చెప్పింది. చివరికి ఆ పొత్తుకి బీజేపీ అధిష్టానం కూడా ఓకే చెప్పేసింది. ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే పొత్తు పెట్టుకున్నారో ఆ ఉద్దేశంతోనే పనిచేస్తే పొత్తులు సక్సెస్ అయితే అధికారం సాధ్యమవుతుంది. లేదు మనిషి ఒకలా మనసు ఒకలా ఉంటే మాత్రం ఈ మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే అవకాశం కూడా ఉంది.
Thank you so much sir.
Thank you.